రేషన్ డీలర్లకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని డీలర్ల సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలో ఈ నెల ఐదున రేషన్ షాపులను బంద్ చేసి తమ నిరసనను వ్యక్తం చేస్తామని తెలిపింది. సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రాజేష్ బాబు రేషన్ డీలర్లకు ఐదు వేల గౌరవ వేతనం చెల్లిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినటువంటి విషయాన్ని గుర్తు చేశారు. అయితే ప్రభుత్వం ఏర్పడి ఇరవై ఒక్క నెలలు పూర్తయినా ఇప్పటి వరకు హామీ నెరవేరలేదని చెప్పుకొచ్చారు. తమకు రావాల్సినటువంటి కమిషన్లను సైతం చెల్లించకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
అధ్యక్షుడిని బత్తుల రమేష్ బాబు మాట్లాడుతున్నాము. ఈరోజు సోమాజిగూడ ప్రెస్లో వివిధ జిల్లాలకు వెళ్ళొచ్చిన జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల కార్యవర్గం మొత్తం ఉంది. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము, మాకు కాంగ్రెస్ ప్రభుత్వము ఐదు నెలల ఐదు నెలల కమి ఏంది పాత బకాయిలు రాలేదు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇంతవరకు మాకు పాత బకాయిలు రాకుంటే ఆర్థిక రేషన్ డీలర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక ఇబ్బందులతో తట్టుకోలేక వచ్చే పండుగల సీజన్ ఉన్నది కాబట్టి మాకు వెంటనే కమిషన్ విడుదల చేయాలనేది ముఖ్య ఉద్దేశము. మరియు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారము రేషన్ డీలర్లకు గౌరవ వేతనము మూడు వందల రూపాయల కమిషను మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము జీవో విడుదల చేస్తామన్నారు. దాదాపుగా ఇరవై రెండు నెలలు అయినా కానీ ఇంతవరకు మాకు గౌరవ వేతనం కానీ కమిషన్ కానీ విడుదల చేయనందుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదో తారీఖు నాడు శుక్రవారము శాంతియుతంగా రేషన్ షాపులు బంద్ చేస్తున్నాం. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారికి, మినిస్టర్ గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి శాంతియుతంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ మా ముఖ్యమైన డిమాండ్లన్నీ ముఖ్యమంత్రి గారికి చేరుకోవాలనేది ముఖ్య ఉద్దేశము.